హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియోలో అయితే అచ్చంగా స్వీట్ షాప్ స్టైల్లో ఆంధ్ర స్పెషల్ ఉల్లిగారెలు ఎలా చేస్తారో నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో పూర్తిగా చూడండి. దానికోసం నేను ముందు రోజు రాత్రి ఇలా 2 డబ్బాలు మినపప్పు అయితే నానబెట్టి పెట్టుకున్నానండి. చూసారు కదా, మినపగుళ్ళేనండి. ఇది మనం షాప్ నుంచి తీసుకొచ్చుకునే మినపగుళ్ళేనండి, స్పెషల్ ఏం లేదు. మీకు ఇష్టం ఉంటే మినపప్పు అయినా అంటే తోలుపప్పు అయినా నానబెట్టుకోవచ్చు. ఇలా ఒక రాత్రి అంతా నానిన తర్వాత తర్వాత రోజు ఉదయాన్నే చూసారు కదా ఎంత చక్కగా నానిపోయిందో. ఇప్పుడు దీన్ని ఒక 2 సార్లు వాష్ చేసి తీసుకొచ్చి మనం ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులో మనం ఆ మిక్సీ జార్లో ఎంత అయితే వాయి పడుతుందో అంత అయితే మినపగుళ్ళు వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఓన్లీ నీళ్లు లేకుండా మినపగుళ్ళు మాత్రం వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఇందులో ఒక పావు గ్లాస్ వరకు వాటర్ అయితే పోసుకోవాలండి. మనం వాటర్ ఎంత తక్కువ వీలైతే అంత తక్కువ పోసుకుని ఇలా కొంచెం కచ్చా బచ్చాగా అయినా పర్వాలేదు, ఇలా మిక్సీ పట్టుకుని తీసుకొచ్చుకోవాలి ఫ్రెండ్స్. మెత్తగా పేస్ట్ అవ్వాలని ఏం లేదండి. ఉల్లిగారెలకి కొంచెం బరకగా ఉన్న పిండి ఉల్లిగారెలు అనేవి చాలా బాగుంటాయి. ఇదిగోండి, నేనైతే కొంచెం కచ్చా బచ్చాగా ఉండేలాగా ఇలా మిక్సీ పట్టి తీసుకొచ్చుకున్నాను. తర్వాత మనం పిండి కలుపుకోవటానికి వీలుగా ఉండేట్టు ఇంకొక పెద్ద గిన్నెలో ఒక 4 పెద్ద సైజు ఉల్లిపాయలని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత ఇందులోనే ఒక 5-6 పచ్చిమిర్చిని కూడా చిన్న ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక 3 అంగుళాల అల్లం ముక్కను కూడా ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసి అయితే వేసుకున్నానండి. తర్వాత ఒక గుప్పిడి కరివేపాకు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకున్నాను. తర్వాత నేను వేసుకున్న పిండికి తగినట్లుగా 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నానండి. మీరు వేసుకున్న పిండికి తగినట్లుగా ఎక్కువ తక్కువ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత వీటన్నిటిని ఇలా చేత్తో నలుపుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా కొంతమంది దీన్ని మిక్సీలో కూడా కొంచెం కచ్చాబచ్చాగా ఉండేలాగా పేస్ట్ చేసుకుంటారండి. అది మీ ఇష్టం అండి. మా ఇంట్లో వాళ్ళకి ఇలా విడివిడిగా వేస్తే నచ్చుతుంది కాబట్టి నేను ఇలా విడివిడిగా వేసుకుని ఇలా నలుపుకుంటూ చేసుకుంటున్నానండి. నేను చేసే పద్ధతి ఎలాగో మీకు చూపించాలనుకున్నాను. ఇలా ఫ్రెండ్స్ చూసారు కదా, ఇలా బాగా నలుపుకుని అంటే మనం కట్ చేసి వేసుకున్న ఉల్లిపాయలు ఏ రెబ్బకా రెబ్బ విడిపోయేలాగా నలుపుకోవాలన్నమాట. ఇలా మనం ఇలా నలుపుతూ ఉంటే భలే కమ్మని సువాసన వస్తుందండి. ఇప్పుడే గారెలు వేసేస్తున్నావా అన్నంత బాగుంటుంది. తర్వాత ఇలా నలుపుకున్నాక మనం మిక్సీ పట్టి పెట్టుకున్న మినప్పిండి ఉంది కదా, ఈ మినప్పిండిని కూడా ఇందులోకి అయితే యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసుకుని ఇప్పుడు ఈ ఉల్లిపాయలకి పట్టేలాగా ఇలా అయితే మిక్స్ చేసేసుకోవాలండి. ఇదిగోండి చూసారు కదా, నేను వీడియోలో ఎలా చేస్తున్నానో ఇలా అనమాట. ఇలా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఉల్లిపాయలు ఈ పిండి మొత్తాన్ని కలిసేలాగా మిక్స్ చేసేసుకుని ఒక్క 5 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇలా నేను మొత్తం కలిపేసుకున్నాను. అలాగే ఒక 5 నిమిషాలు అయితే పక్కన పెట్టుకున్నాను. తర్వాత మనం స్టవ్ వెలిగించి ఒక వెడల్పాటి ప్యాన్ అయితే పెట్టుకుని ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకుని వేడి చేసుకోవాలండి. ఇదిగోండి, గుంటగా ఉండే బాండీ లాంటిది తీసుకోకండి ఫ్రెండ్స్, ఎందుకంటే మనం ఎంత నూనె పోసినా సరే నూనె తక్కువగానే ఉంటుందండి. అలాగే గారెలు వేసేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది మనకి, ఒకదానికొకటి అతుక్కుపోయి ఇబ్బంది పెడతాయి. అందుకని ఇలా వెడల్పుగా ఉండే ప్యాన్ అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. చూసారా, తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ గారెల పిండిని అయితే ఇలా చాలా ఈజీగా చేతిలోనే పెట్టుకుని ఇలా గారెల్లాగా ఒత్తేసుకుని ఈ వేడైన నూనెలో అయితే వేసేసుకోవటమేనండి. చూసారా ఎంత బాగా వచ్చేస్తున్నాయో. మనం ఎలా అంటే ఆకు మీద కానీ పేపర్ మీద కానీ చేసే అవసరం లేకుండానే ఈజీగా చేయి మీద చేసేసుకోగలుగుతున్నాం. ఈ పద్ధతిలో ఒకసారి ఉల్లిగారెలు చేసి చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా 2 తినేవాళ్ళు ఇంకొక 4 అడిగి మరీ పెట్టించుకుని తింటారండి, అంత టేస్ట్గా ఉంటాయి. ఇలాగనమాట. ఇలా మొత్తం మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని ఒక వాయికి ఎన్ని సరిపోతాయో అన్నీ అయితే ఇలా వేసేసుకోవాలండి. వేసేసుకుని ఒక 2 నిమిషాలు ఆగి చక్కగా అటు ఇటు తిప్పుకుంటూ గారెలు కాలే వరకు, అంటే బంగారు రంగు వచ్చే వరకు కాల్చుకోవాలండి. ఇలా చూసారు కదా, ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒక్క 2 నిమిషాల తర్వాత నేను అటు ఇటు తిప్పుకుంటూ గరిటతో బంగారు రంగు వచ్చే వరకు వేయించుకుంటున్నానండి. కొంతమంది పెద్ద బాండీలో ఎక్కువ చేసేవాళ్ళైతే ఫస్ట్ సగం కాలిన తర్వాత పట్టుడు వాయి అని పక్కకు తీస్తారండి. మనం ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి అవసరం లేదు, ఫస్ట్ సారికే చక్కగా కాల్ చేసుకోవచ్చు. ఇదిగోండి చూసారా ఎంత బాగా కాలినాయో. అయితే ఒక చిన్న టిప్పు ఫ్రెండ్స్, మీరు ఫ్లేమ్ హైలో పెట్టి అయితే ఈ గారెల్ని కాల్చొద్దండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేయండి ఫ్రెండ్స్. మీరు హైలో కానీ ఫ్లేమ్ పెట్టి చేసినట్లయితే పైన ఉన్న ఉల్లిపాయలు అలాంటివన్నీ మాడిపోతాయండి. అందుకనేసి ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని చేసుకున్నట్లయితే గారెలు అనేవి చక్కగా ఇలా గోల్డెన్ కలర్లో కాలి ఉల్లిపాయలు కూడా మాడిపోకుండా చాలా టేస్టీగా చాలా బాగా వస్తాయండి. ఇదిగోండి మన గారెలు అయితే రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా వీటిని అయితే పక్కకు తీసేసుకుందాం. అంతే అండి, వేడి వేడి గారెలు, ఉల్లి గారెలు అది కూడా రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. మీకు ఇష్టం ఉంటే చికెన్ కూరతో సర్వ్ చేసుకోండి, లేదంటే మటన్తో అయినా సరే, లేదంటే బ్రేక్ఫాస్ట్లోకి చట్నీతో అయినా సరే ఎంతో బాగుంటాయండి. నేనైతే చూసారా మటన్తో సర్వ్ చేశానండి. ఇదిగోండి నేను తిని కూడా మీకు చూపించేస్తాను ఎంత బాగా వచ్చాయంటే. నేను 2-3 తినేదాన్నల్లా ఒక 5-6 తినేసానండి, అంత బాగున్నాయి. ఇంతకీ ఎలా అనిపించింది మన వీడియో? నచ్చిందా మీకు? నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయటం మర్చిపోకండి ఫ్రెండ్స్.